సిటీ న్యూస్కి స్వాగతం.
కృషికి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు డెవలప్ కాబోతుందని సంతోషంతో కార్య ఇక్కడ ప్రజ ప్రజానీకం అంతా ఈరోజు పండుగ చేసుకున్నారు. నవంబర్ నెలలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ యొక్క వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ను త్వరితగతిగా డెవలప్ చేయాలి, ఉడాన్ దాంట్లో కూడా పెట్టాలని కోరినారు. ఉడాన్ కార్యక్రమంలో గతంలో రాష్ట్ర ప్రభుత్వం అడగలేదు కాబట్టి పెట్టలేదు. ఈసారి రేవంత్ రెడ్డి గారు అడగడం వల్ల ఉడాన్ కార్యక్రమంలో వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ చే చేకూర్చి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి రామ్మోహన్ నాయుడు గారు లెటర్ రాసి రాయడం జరిగింది. ఈ యొక్క వరంగల్ మామునూరును త్వరితగతంగా ప్రగతి పథంలో తీసుకురావాలి, ఆపరేషన్లో తీసుకురావాలి, ఏడాది లోపలనే విమానాలు ఎగరేయాలి విధంగా కృషి చేయాలన్నారు. ఎందుకంటే బోయింగ్ విమానాలు తిరగడానికి కాస్త సమయం, రెండు సంవత్సరాల పైన సమయం పడుతుంది. ఈ లోపల ఉడాన్ విమానాలు కనుక మొదలైతే చిన్న విమానాలు వరంగల్ నగరంలో ఏడాది లోపే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా సుదినం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఈ పోరాటం నడుస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి వరంగల్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసినారు, ఈ యొక్క మంజూరు చేసినారు. మంజూరు చేసిన తర్వాత ఈ యొక్క చుట్టుపక్కల ల్యాండ్ తీసుకొని కాంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి కాబట్టి దాంట్లో తాత్సారం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఈ యొక్క త్వరితగతిన ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో పూర్తి చేయాలి. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తే రేపు మన చింత చింతలపల్లిలో ఉన్నటువంటి టెక్స్టైల్ మిల్లు ద్వారా ఈ యొక్క వస్త్ర పరిశ్రమ ఎగుమతి కావాలి. సౌత్ కొరియాలకు ఎగుమతి కావాలంటే వాళ్ళు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ యొక్క పారిశ్రామిక రకంగా పెరగాలంటే, విద్యాపరంగా అన్ని రకాల అన్ని రంగాలుగా ఉన్నటువంటి వరంగల్ పూర్వ వైభవం రావాలి, ఆ కాకతీయ రాజుల వైభవం రావాలంటే ఈ యొక్క వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ త్వరితగతిన పూర్తయితే తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం. ఆనాడు పదివేల మంది కార్మికులతోటి పనిచేసే ఆజంజాహి మిల్లు ఉండేది. ఈరోజు అక్కడ టెక్స్టైల్ మిల్లు కనుక మొదలైతే ఆ రకంగా ఉపాధి అవకాశాలు ఉంటాయి, IT కూడా డెవలప్మెంట్ అవుతుంది. వరంగల్ సిటీకి దగ్గర, హైదరాబాద్ దగ్గరే ఉంది కాబట్టి తెలంగాణలో పెద్ద పన్నెండు లక్షల కోట్ల లక్షల జనాభాతో ఉన్నటువంటి వరంగల్ అభివృద్ధి చెందితే తెలంగాణ యావత్ తెలంగాణ అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. ఈ యొక్క పురాతనమైన వరంగల్ ఎయిర్పోర్టు ఈరోజు వైభవంగా ఈ యొక్క వస్తుందని ఆశిస్తున్నాం.